చిన్నప్పుడు ఉయ్యాల్లో ఊగుతాను చూసావా, అట్లాగే ఉంది, చాలా బాగుంది. హాయ్ టైగర్స్, ఈ మధ్య ఎడిటింగ్ కోర్సు నేర్చుకుంటున్నాను. దాని గురించి ల్యాప్టాప్ తీసుకున్నాను. ఆ ల్యాప్టాప్ తీసుకొని నార్మల్ చైర్లో కానీ కూర్చొని మనం వర్క్ చేస్తూ ఉంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అందుకని బాగా సెర్చ్ చేశాను, మంచి ఆఫీస్ చైర్ ఎక్కడైనా దొరుకుతుందేమని తక్కువలో. నాకు ఈ Wakefit నుంచి మాత్రం కొద్దిగా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. ఎందుకంటే ఇది అరౌండ్ సిక్స్ థౌజండ్లో వచ్చేసింది. దీని ఫీచర్స్ బాగున్నాయని అన్ని యూట్యూబ్ ఛానల్లో చెబుతున్నారు. నేను కూడా దీని రివ్యూ ఇస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడే దీన్ని అన్బాక్స్ చేస్తున్నాను. ఇవన్నీ తీసేసి ఎలా ఉంటుందో ఏందో చూస్తాను. నేనైతే వైట్ అండ్ గ్రే కలర్ తీసుకున్నాను ఈ చైరు. చూద్దాం ఈ చైర్లో ఎలా ఉందో ఏందనేది, ఏమేమి వస్తాయో, ఎలా ఫిట్ చేయాలో కూడా నాకు తెలియదు. చూద్దాం. ఓపెన్ చేయంగానే ఎలా ఫిట్ చేయాలా ఏందనేది మాత్రం ఇలా పేపర్లో పేపర్లో ఇచ్చేసారు డ్రాయింగ్. ఏందో క్వాలిటీ ఏదో తక్కువ కనిపించింది. ఇదేందో ఫస్ట్ ఫస్టే చైన్ తీసేద్దాం. ఈ చైన్ తీసి పక్కన పెడదాం. ఇది నైలాన్ చైర్ అట్టుంది. వెయిట్ అయితే బాగానే ఉంది. మొత్తం కలిపితే అరౌండ్ ఒక సెవెన్ టెన్ కేజీస్ పైనే ఉంది. ఓహో, ఇది స్ప్రే, మన వీల్స్కి ఎక్కడైనా తుప్పులు పట్టకుండా బోల్ట్ కాడ దాన్ని కొడతానికి స్ప్రే ఇచ్చినట్టుంది. ఈ స్ప్రేలు కూడా ఇస్తారా? దానికి తగ్గట్టు మన పానా కూడా ఇచ్చేసారు ఫిట్ చేసుకోవడానికి, ఎల్లంకి పానా. చూద్దాం ఇంకేమన్నా వచ్చినాయేమో చూద్దాము. ఇది ఇక్కడ చూపెడుతున్నారు కదా, గ్యాస్ లిఫ్ట్ ఇచ్చారు హైట్ అడ్జస్ట్మెంట్ గురించి. మ్యాక్సిమం అంతా వాళ్ళే ఫిట్ చేసి ఇచ్చినట్టుంది, మనకి పెద్దగా లేదంటుంది ఫిట్ చేయడం కూడా. ఏదో ఒక రెండు మూడు బోల్ట్లు ఫిట్ చేయటమే అంటుంది. అన్ని లాకులేసి ఇచ్చేసారు నీట్గా, అటు ఇటు కదలకుండా ట్యాగులేసి ఇచ్చేసారు. ముందు మాన్యువల్ చూద్దాం, మాన్యువల్లో ఏ ఎలా ఫిట్ చేయాలో. ఫస్ట్ ఫస్ట్ ఇది పెట్టమన్నాడు. ఇది పెట్టేసిన తర్వాత దాని తర్వాత గ్యాస్ లిఫ్ట్ పెట్టమన్నాడు. గ్యాస్ లిఫ్ట్ ఈ టై ఈ టైప్లో పెట్టమన్నాడు. టైప్లో పెట్టేద్దాం. అరే బాగానే కూర్చుంది, కింద ఏం లేకుండా బాగా డిజైన్ చేశారు, బాగానే కూర్చుంది. కింద కల్లా కింద హోల్ ఉంది, కిందకి దిగిపోద్దేమో అనుకున్నా. ఆహా, బాగానే కూర్చుంది. దీని తర్వాత ఈ చైర్ని ఫిట్ చేయాలంట. ఈ రెండు కలిపి ఫిట్ చేసేయాలా. ఈ రెండు కలిపి ఫిట్ చేయమంటున్నాడు. ఇది ఈ టైప్లో పట్టుకొని వీటికి స్క్రూలు ఎక్కడ ఇచ్చాడు? ఓహో, వీటికే ఇచ్చేసాడుగా. ఓకే, ఈ స్క్రూలు ఇచ్చేసినట్టుంది. ముందు మనకాడ ఎల్లంకి పానా ఉంది. ఎల్లంకి పానా కూడా ఎల్లంకి పానా కూడా ఫిట్ చేసుకోవడానికి కంపెనీ కూడా ఇచ్చేసాడు. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎవరైనా ఫిట్ చేసుకోవచ్చు. ఈ ఎల్పానాతో టైట్ చేసేద్దాం. తర్వాత కూర్చోబెట్టి టైట్ చేద్దాం. ఈ పడుకోబెట్టి టైట్ చేయటం కరెక్ట్ కాదేమో. ఇది కరెక్ట్గా ఫిట్ చేస్తున్నానో లేదో కానీ తర్వాత తెలుస్తుంది మనకి ఎలా ఫిట్ చేసానో ఏందో. గ్యాస్ గిట్ మీద చైర్ పెట్టబోతున్నాము. ఎలా పెట్టాలి?
ఇలా గ్యాస్కెట్ మీద కూర్చోబెట్టడమే అనుకుంటా. కూర్చున్నాను, కింద కూర్చోగానే ఇలా కవర్ మీద కూర్చున్నట్టే ఉంది. కవర్ కవర్ ఉండటం వల్ల చూద్దాం. అరే ఉయ్యాలూగినట్టే ఉయ్యాలూగినట్టే ఉంది, చాలా వెనక్కి వెళ్తుంది. ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వరకు బెండ్ అవుతుందంట. ఇలా బెండ్ అయితే పడిపోతానేమో భయం వేస్తుంది, కానీ అలాంటి ఫీలింగ్ అయితే ఏం లేదు, ఏం కింద పడిపోవట్లేదు. హెవీ వెయిట్ దాకా ఆగేటట్టుంది. తర్వాత దీనికి లాక్ ఇచ్చాడు, ఇక్కడ కనపడుతుందా, దీన్ని లాక్ ఇచ్చాడు. ఈ లాక్ ని ఇలా పూర్తిగా బెండ్ అయిన తర్వాత ఇలా లోపలకని ఇలా లాక్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా త్రీ సిక్స్టీ వరకు బెండ్ అయినప్పుడు ఇప్పుడు రిలాక్స్ రిలాక్స్ అవ్వాలనుకుంటే మాత్రం ఇలా కూర్చొని ఇలా రిలాక్స్ అవ్వచ్చు. పైకి లేపాలన్నా చాలా స్మూత్ గానే లేస్తుంది, దిగాలన్నా కూడా ఇలా దిగాలన్నా కూడా చాలా స్మూత్ గా దిగిపోతుంది. ఏ ఇబ్బంది అయితే ఏం లేదు, చాలా బాగుంది, కంఫర్టబుల్ గా ఉంది. తర్వాత ఇట్లా ముందుకి వెనక్కి లాగుతుంటే నాయిస్ లేకుండా వస్తుందంట. కాకపోతే నాది పాలిష్ బండ్ల కాదు కాబట్టి నాయిస్ లైట్ గా వస్తుంది. పాలిష్ బండ్ల మీద కూడా ట్రై చేస్తాను, అప్పుడు ఎలా ఉందో ఏందనేది. చిన్నప్పుడు ఉయ్యాల్లో ఊగుతాను చూసావా, అట్లాగే ఉంది, చాలా బాగుంది. రెస్ట్ తీసుకోవడానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మన హైట్, మన తలకి ఎంత అడ్జస్ట్మెంట్ కావాలో అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీన్ని బాగానే ఉంది. ఇంకా నాకు నా తలకైతే ఇంకొద్ది కిందకి రావాలా. ఓకే, కంఫర్టబుల్ గానే ఉంది. ఇది మన బ్యాక్ సపోర్ట్కి ఇచ్చారు. నీకు ఏ ప్లేస్ లో కావాలంటే ఆ ప్లేస్ లో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చివరిగా ఇది ఆరు వేలకి తీసుకోవచ్చా లేదా అని అనుకుంటే నాకైతే తీసుకోవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని స్పెషాలిటీలో ఉన్న చైర్లో ఇదే తక్కువ కాస్ట్ అనిపిస్తుంది. నేను నెట్లో చెక్ చెక్ చేసానే కానీ ఏది చూసినా పదమూడు వేలు పద్నాలుగు వేలు ఎక్కువ రేట్లే కనపడుతున్నాయి. ఇదైతే మంచి కంఫర్టబుల్గానే ఉంది, తీసుకోవచ్చు.